భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మూడు రోజుల నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు వాగులు వంకలు పొంగిపొర్లుతున్నాయి. వరద నీటితో కిన్నెరసాని జలాశయం నిండుకుండలా మారింది. కిన్నెరసాని ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం నాలుగు వందల ఏడు అడుగులు కాగా ప్రస్తుతం నాలుగు వందల నాలుగు పాయింట్ నాలుగు అడుగులకు చేరింది. ఎగువ నుంచి వరద నీరు వస్తుండటంతో ప్రాజెక్టు అధికారులు రెండు గేట్లు ఎత్తి ఎనిమిది వేల క్యూసెక్ల వరద నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని కిన్నెరసాని రిజర్వాయర్కు భారీగా వరద నీరు చేరడంతో నిండుకుండను తలపిస్తోంది. దీంతో కిన్నెరసాని అందాలను వీక్షించేందుకు పర్యాటకులు అధిక కిన్నెరసాని రిజర్వాయర్కు వస్తున్నారు. ఈ కిన్నెరసానికి వస్తున్న పర్యాటకులతో మరింత సమాచారాన్ని మా భద్రాద్రి ప్రతినిధి నవీన్ అందిస్తారు.
గత మూడు రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు ఇటు కిన్నె భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్నటువంటి కిన్నెరసాని రిజర్వాయర్కు వరద నీరు భారీగా వచ్చి చేరుతున్నట్లుగా కూడా చూడవచ్చు. అయితే దీంతో నాలుగు వందల ఏడు అడుగుల సామర్థ్యం ఉన్నటువంటి కిన్నెరసానికి నాలుగు వందల నాలుగు అడుగుల నీటి నీటి చేరి నిండు కుండలాగా తలపిస్తుంది. అయితే దీన్ని వీక్షించేందుకు ఇటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక మంది సందర్శకులు అయితే ఇక్కడ వచ్చి వారు చూస్తున్న పరిస్థితి కూడా ఉంది. అయితే ఇప్పుడు మనతో పాటు కొంతమంది సందర్శకులు ఉన్నారు. వారిని అడిగి ఒక కిన్నెరసానికి సంబంధించినటువంటి కొన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, ఏ విధంగా ఉంది కిన్నెరసాని, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది కొత్తగూడెం అండి. నా పేరు ఆకునూరి సుప్రియ. మేము ఇక్కడ కిన్నెరసాని గేట్స్ ఓపెన్ చేశారని తెలిసి వీక్షించడానికి మా బాబుని తీసుకొని వచ్చాము. కిన్నెరసాని అనేది మన కొత్తగూడెం ఇక్కడ మన లోకల్లో టూరిజం కింద మనం విజిట్ చేయాలనుకుంటే ఇక్కడ ఎంతో ఆహ్లాదకరమైన ప్లేస్. That ఈ రైనీ సీజన్లో మనకు ఇది ఫిల్ అయిన తర్వాత ఈ గేట్స్ ఓపెన్ చేయటం అనేది, నెక్స్ట్ ఈ వాటర్ ఫ్లో చూడటానికి చాలామంది ఇక్కడికి వస్తూ ఉంటారు. ఈ బోటింగ్ ఇది ఎంజాయ్ చేయడానికి చాలా బాగుంటుంది ప్లేస్. That ఈ గ్రీనరీని స్పెసిఫిక్గా ఈ రైనీ సీజన్లో ఇంకా చక్కగా ఉంటుంది. అంతా బాగుంది. ఏమంటే కొంచెం ఇప్పుడు ఈ గేట్ ఈ బ్రిడ్జ్ దాటి ఇంతవరకు చాలా తక్కువ వెళ్తూ ఉంటాము. అప్ టు ఈ బ్రిడ్జ్ కవర్ చేసేసి వీక్షించి వెళ్ళిపోవటం అనేది జరుగుతుంది. ఇప్పుడు మేము అక్కడికి వెళ్ళడం జరిగింది. కొంచెం పబ్లిక్ ఏంటంటే అక్కడ నడవటం అది ఇది కొంచెం ఇబ్బంది పడటం అబ్జర్వ్ చేసాము.
మనకి సంబంధించి ఈ యొక్క కిన్నెరసాని అంటేనే గుర్తొచ్చేది అద్దాల మేడ. దాన్ని ఇప్పుడు దాకా ఎప్పుడైనా చూసారా మీరు?
అద్దాల మేడ కూడా అనేది కూడా అద్దాల మేడ కూడా త్వరగా ఓపెన్ చేస్తే బాగుంటుంది. యాక్చువల్లీ అక్కడ చిన్న లిటిగేషన్ ఏంటంటే రిజర్వ్ ఫారెస్ట్ వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదు, దానివల్ల అది లేట్ అవుతుందని చెప్పేసి తెలుసు. సో ఆ లిటిగేషన్ అనేది కూడా తొందరగా రిజాల్వ్ చేసేసి అక్కడ కూడా రోడ్స్ వేసేసి మన అద్దాల మేడ కూడా ఓపెన్ చేస్తే కిన్నెరసాని ఇంకా ఎంతో ఆహ్లాదంగా ఉంటుంది, ప్రజలు కూడా తప్పకుండా ఇంకా బాగా ఉంటుంది. అది కంపల్సరీ సూన్ అది ఓపెన్ చేయించడానికి మేము పెద్దవారికి తెలియజేస్తాము.
ఏదైతే ఇక్కడ ఇంకా కొన్ని డెవలప్మెంట్ అంటే ఏదైతే వచ్చే వాళ్ళందరికీ కూడా ఇంకొంచెం డెవలప్మెంట్ చేయాలంటున్నారు, ఎటువంటి డెవలప్మెంట్ చేస్తే ఇక్కడ పెరిగే అవకాశం ఉంది?
ఎటువంటివంటే ఇప్పుడు చెప్పాను, ఫర్ ఎగ్జాంపుల్ నేను అబ్జర్వ్ చేసింది ఇక్కడ రోడ్ అనేది బాగాలేదు. అట్ the same time కొంచెం చిన్న చిన్న మైనర్ లైక్ పిల్లలు వచ్చినా జాగ్రత్తగా సెక్యూరిటీ ఆ గ్రిల్స్ కొన్ని కొన్ని అరేంజ్ చేస్తే బాగుంటుంది. అట్ the same time ఇవి మంకీస్ అనేది అంటే వాటి ప్లేస్కి మనం వచ్చాము, వాటిని మనం డిస్టర్బ్ చేయాలని కాదు, కానీ కొంచెం కేర్ తీసుకుంటే బాగుంటుంది.
సార్ చెప్పండి, ఏదైతే ఇప్పుడు మన కిన్నెరసాని అనేది నిండుకుండలాగా ఉంది, దీనికి సంబంధించి మీరు ఎటువంటి అనుభూతి పొందుతున్నారు?
ఎక్సలెంట్. నిజంగా చెప్పాలంటే ఇప్పుడు మేము డోర్స్ ఓపెన్ చేస్తారని అనుకున్నాము, కానీ ఓపెన్ కాలేదు. బహుశా నైట్ చేస్తారని తెలిసింది. ముఖ్యంగా ఏంటంటే కిన్నెరసాని అనేదానికి మనకు అద్దాల మేడ అనేది ఒకటి బాగా గుర్తు వస్తుంది. ఇంతకుముందు దాన్ని సింగరేణి మెయింటైన్ చేసేది, తర్వాత కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల దాన్ని కూలగొట్టడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ గవర్నమెంట్ కట్టింది, కానీ కట్టి ఇప్పుడు మూడు సంవత్సరాలు అయింది, కానీ దానికి పోవడానికి దాన్ని ఓపెన్ చేయలేదు ఇంతవరకు. గవర్నమెంట్ దాని మీద చర్య తీసుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
ఏది బోటింగ్ ఏదైతే ఇక్కడ చాలా స్పెషల్ అట్రాక్షన్ కనిపిస్తుంది, దాన్ని మీరు అనుభూతి పొందారా దానికి సంబంధించి?
ఆ బోటు ఎక్కాము, మొన్న వచ్చినప్పుడు బోటు ఎక్కాము, కానీ ఇంకా మనకు నాగార్జున సాగర్లో ఉన్నటువంటి బోట్స్ వస్తే బాగుంటుంది. ఈ బోట్స్ ఎప్పుడో అవుట్డేట్ వచ్చినటువంటివి, కొత్త బోట్స్ ఇంకేస్తే బాగుంటుంది అని చెప్పేసి అనుకుంటున్నాను.
మొత్తంగా మనం చూసుకుంటే ఏదైతే ఈ యొక్క కిన్నెరసానికి సంబంధించినటువంటి అంటే నిండుకుండలాగా ఉంది, ఆహ్లాదం అయితే చాలా మంచిగా ఉందంటూ, కానీ ఏదైతే చిన్న చిన్న అంటే అభివృద్ధి పనులు చేయాలి, కొన్ని చోట్ల రోడ్ల సౌకర్యం లేదంటూ చిన్న చిన్న ఇబ్బందులు తలెత్తుతున్నాయంటూ వీరందరూ కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటికైనా అధికారులు దీనిపై దృష్టి సారించి దీనికి సంబంధించినటువంటి అభివృద్ధి పనులు చేస్తే కనుక ఇక్కడికి పర్యాటకులు మరికొంత పెరిగే అవకాశం ఉన్నట్లుగా కూడా మనకు తెలుస్తుంది. కెమెరామెన్ ఆనంద్తో నవీన్, rajnews, భద్రాద్రి జిల్లా.